గూడూరులో ఎలక్ట్రానిక్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ ఎలక్ట్రానిక్ మీడియా రెండుగా విడిపోవడం కొంచెం బాధగా ఉంది అని, కలిసి ఉంటే బాగుండేది అని, గూడూరులో మీడియా వారు నాకు ఎంతగానో ఉపయోగపడ్డారు, వారికి నేను సహాయంగా ఉంటానని అన్నారు. గూడూరులో కొంతమంది మీడియాలో చీడ పురుగులు తయారవుతున్నారని వారిని తొలగించాలని అన్నారు. ఈ సమావేశంలో tdp నాయకులు వాలంబేటి శివకుమార్, పులిమి శ్రీనివాసులు, జనసేన నాయకులు మునిగిరీష్, సిపిఐ నాయకులు కలేష, ఎల్లసిరి గోపాల్ రెడ్డి మొదలగు వారు పాల్గొన్నారు.
మనసున్నటువంటి పెద్ద ఆయన మా గోపాలన్న గారికి, అలాగే పెద్దలు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మా పులిమి సీనన్న గారికి, నా మిత్రుడు రాజా గారికి, అలాగే చిన్నప్పటి నుంచి మాకు అన్ని వ్యవహారాల్లో తోడుగా నీడగా సలహాలు ఇస్తూ ఇప్పుడు సిపిఎంలో ఉన్నటువంటి మా అన్న కాళేశ్వర గారికి, తర్వాత పెద్దలు మా భాస్కర్ గారికి, మునిగిరీష్ గారికి, మల్లి గారికి, మా ఎలక్ట్రికల్ ఈఈ గారికి, మనోజ్ గారికి, మా నాయకులు ఎల్సిరి శ్రీనివాసరెడ్డి గారి తర్వాత మేము మా సేనయ్యలో చూసుకుంటున్నాం, మా సేనయ్యకి, అలాగే నా తమ్ముడు శివ గారికి, రవీంద్ర రెడ్డి గారికి, అలాగే సిపిఎం నాయకులు జోగి శివన్నకి, అలాగే మా పంట సేనయ్యకి, మా శివప్రసాద్ గారికి, పెంచలయ్య గారికి, మా ఆప్తులు మాకు అన్ని విషయాల్లో లీగల్గా మాకు సహాయం చేస్తున్నటువంటి మా వసంత్ గారికి, మా హరి గారికి, మా మైనార్టీ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు రహీం గారికి, మా జిల్లా అధికార ప్రతినిధి మా చెంచురామయ్య గారికి, పెద్దలు మా దశన్న గారికి, వెంకటేశ్వర గారికి, ఏఎన్ఎస్ఎఫ్ వెంకటేష్ గారికి, షబీర్ షబీర్ గారికి, అలాగే ఎంబేటి చంద్రయ్య గారికి, ప్రభాకర్కి, నయూంకి, మా ప్రభాస్కి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే ముఖ్యంగా ఈరోజు కొత్తగా ఎన్నుకోబడినటువంటి అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారికి, ఉపాధ్యక్షులు మా సచిన్ గారికి, సుభాన్ గారికి, మస్తాన్ గారికి, సీను గారికి, శివ గారికి, ప్రభు గారికి, దాసు గారికి, అలాగే మిగతా కార్యవర్గ సభ్యులకు, అలాగే మన టౌన్ సిఐ గారు, అలాగే మా టూ టౌన్ సిఐ గారికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మిగిలినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే గూడూరులో గతంలో ఆషికి హోటల్లో ఒక సమావేశం ఏర్పాటు చేశారు.
ఇదే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఈ వేదిక మీద వాళ్ళందరూ కూడా చాలామంది వచ్చాం. అందరూ మా జమాల్ ఉన్నాడు, అందరూ కలిసి శివ కూడా ఉన్నాడు, అందరూ కలిసి ఒకటిగా ఉండి ఆ రోజు బ్రహ్మాండంగా ఉండింది. కానీ ఇప్పుడు ఎందుకో ఇద్దరైనారు, అదే బాధగా ఉంది. ఒకటిగా ఉంటేనే మనకి బలం. అయినప్పటికీ పెద్దలు చెప్పినట్లు త్వరలో మీరు అందరూ కలవాలని చెప్పి మనస్ఫూర్తిగా మేమైతే ఆశిస్తున్నాం. మా అందరి అభిప్రాయం అదే, మేము వేరే విధంగా ఉండే పరిస్థితి లేదు. కాబట్టి మీరు అందరూ కలిస్తే ఇంకా బాగుంటుంది. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి గోపిక్ కానీ, కాళేశ్వర్ కానీ, అలాగే మరొక గోపిక్ కానీ, మా శ్రీధర్, నరేష్, అలాగే మా రమణారెడ్డి, వీళ్ళందరూ కూడా ఎంతో బ్రహ్మాండంగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియాలో సేవ చేసిన వాళ్ళు. మా రమణారెడ్డి అయితే సాక్షి పేపర్లో బ్రహ్మాండంగా ఆ రోజు ఉన్నాడు. అలాగే మా శ్రీధర్ అయితే మాకందరూ కూడా బ్రహ్మాండంగా ఆప్తుడు మా శ్రీధర్. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు చనిపోయారు. మరొకసారి మీరందరూ మాకు గుర్తు చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మామూలుగా మర్చిపోతారు, కానీ మీరు గుర్తుపెట్టుకొని మీ వాళ్ళందరినీ కూడా ఒకసారి మళ్ళీ మా అందరికి కూడా గుర్తు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళు ఎక్కడున్నా భగవంతుడి దగ్గర సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లాగే ఇప్పుడే టీవీ ఫైవ్ రమణ గురించి చెప్పాడు మా ప్రభు. నేను కూడా ఒక ఇరవై ఐదు వేలు ఆ కుటుంబానికి ఇస్తానని చెప్పి తెలియజేస్తాను. అట్లాగే బిల్స్ ఏమన్నా ఉంటే, హాస్పిటల్ బిల్స్ ఏమన్నా ఉంటే అది ఒక లక్ష అయినా రెండు లక్షలైనా సగం డబ్బులు తీసుకొస్తా. అది మనం సబ్మిట్ చేస్తే రెండు లక్షలైనా ఒక లక్ష రూపాయలు తీసుకొచ్చి ఖచ్చితంగా ఆ కుటుంబానికి ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. అట్లాగే చాలా సంతోషం, ఎందువల్లంటే ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా నా చిన్నప్పటి నుండి నా జూనియర్స్, ఆల్మోస్ట్ ఆల్ ఎవరు సీనియర్లు ఎవరు లేరు ఇక్కడ, అందరూ ఎవరో ఒకరిద్దరు తప్ప అందరూ మా జూనియర్సే. చిన్నప్పటి నుండి కూడా మా సంగతి అందరికీ తెలుసు, అందరితో చిన్నప్పటి నుండి కలిసిమెలిసి ఉండేవాడిని. పోయినసారి ఎలక్షన్లో అయితే నాకు అందరూ చేశారు, ninety nine point nine percent మొత్తం మీరందరూ చేశారు కాబట్టి నేను గెలిచాను, లేకపోతే గెలవడం కష్టం. ఎందుకంటే ఎలక్ట్రానిక్ మీడియా లేకుండా ప్రజల్లో అంత తేలిగ్గా మనం చేసిన మంచి పనులు కానీ, మనం చేసేటువంటి రాబోయే రోజులు చేసే పనులు కానీ తేలిగ్గా పోవు. మీరందరూ కూడా మంచి మనసు చేసి చేశారు. అదే ఒకరిద్దరు అప్పుడు ఏదో కొంత అటు ఇటు చేశారు. నేను వాళ్ళతో కూడా మాట్లాడా, ఇప్పుడు బాబు ఓడినా గెలిచినా మీతో ఉండే సునీల్ కుమార్ అబ్బా, వేరే వాళ్ళు ఉండరు, మీకు మాటలు చెప్తారు ఈరోజు, మళ్ళీ రేపు ఓడినా ఉండరు గెలిచినా ఉండరు, మీతో ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు. సునీల్ కుమార్ ఓడినా గెలిచినా ఇక్కడ ఉండేవాడినే, మీతో మాట్లాడేవాడినే, అది తెలుసుకోమని చెప్పి చాలామంది కూడా నేను చెప్పాను. కాబట్టి ఎప్పుడైనా సరే మనం లోకల్, ఇక్కడ పుట్టాం, ఇక్కడ పెరిగాం, ఇక్కడ ఉన్నాం. నేనే కాదు, మీకు ఇంకో ఎమ్మెల్యే లోకల్ అయినా వెరీ గుడ్, నేను సునీల్ కుమార్ ఒక్కడేం కాదు. రేపు ఎలక్షన్స్లో ఇంకో ఎమ్మెల్యే లోకల్ ఎలక్షన్ నేను పోటీ చేస్తే మీరు ఎవరు మంచి వాళ్ళు చూసుకొని మీరు ఓటేసుకోండి, అంతేకాని నాన్ లోకల్ వాళ్ళు ఓటేస్తే మాత్రం ఇబ్బందికర పరిణామాలు మనం చూసాం. అది ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా చిన్న విన్నపం ఏంటంటే, ఇప్పుడే పెద్దలు గోపాలన్న అన్ని విషయాలు చెప్పాడు. ఎలక్ట్రానిక్ మీడియా వల్ల ఇష్ట ప్రకారంగా దాంట్లో పెడతా ఉంటే అది అసహ్యంగా ఉంటుంది చూసేదానికి కూడా మీకే చెడ్డ పేరు. అలాంటి వాళ్ళు ఎవరంటే మీ యూనిట్ వాళ్ళు తీసేయండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ యూనిట్లో ఉన్నా కానీ మనకు కూడా చెడ్డ పేరు వస్తుంది. అలాంటి వాళ్ళని తీసేయండి. ఎందువల్లంటే ఒక శుభకారం పెడతారు. అసలు జరిగింది వాస్తవం ఒకటైతే జరిగి ఒకటి రాస్తారు. అట్లాగే ప్రజా ఉన్నటువంటి పరిస్థితుల్లో గతంలో కూడా అన్ని పత్రికలు కొన్ని పత్రికలు అట్లున్నాయి, కొన్ని పత్రికలు ఇట్లున్నాయి. కాబట్టి ఇవి మామూలు సహజం. దీంట్లో పత్రికలు మనం ఏం చేయలేము, మార్పు చేయలేము. కానీ పత్రికలు ఇట్లున్నాయి. కాబట్టి ఇవి మామూలు సహజం. దీంట్లో పత్రికలు మనం ఏం చేయలేము, మార్పు చేయలేము. కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో మాత్రం అలాంటి ఎదవ పోస్టులు పెట్టేవాళ్ళని దయచేసి తీసేయమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మీరు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఒకరికొకరు కేసులు పెట్టుకోవడం కూడా ఇబ్బందికర పరిణామం నేను అనుభవించాను. ఎందువల్లంటే మీరు కేసులు పెట్టుకునేది మా పైన పడింది. ఎమ్మెల్యే చెప్పాడు, ఎమ్మెల్యే చెప్పాడు. నేను అంటే ఎప్పుడు చెప్పను. మీరు మీరు తగులేసుకుని మీరు మాట్లాడతాను తప్ప నేను చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి మీ సీఏ గారు అడగండి, సీఏ గారు ఇంతకుముందు తగులేసుకుని ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి ఇది ఇబ్బంది అన్నారు. కానీ ఎమ్మెల్యే ఏం చెప్పాలి, రూరల్ స్టేషన్లో ఒక ఇష్యూ జరిగింది, టౌన్లో ఒక ఇష్యూ జరిగింది. తర్వాత ఎవరైతే న్యాయమో వాళ్ళకే న్యాయం జరిగింది, అంతేకాని మిగతా వాళ్ళకి న్యాయం జరగాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నా. ప్రెస్ విషయంలో సునీల్ కుమార్ ఎప్పుడు కూడా అలాంటి వన్ సైడ్ నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తాను. ఎందుకంటే నాకు అనుభవం ఈ ప్రస్తుతం చిన్నప్పటి అనుభవం, కాలేజీ దగ్గర నుంచి మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి ఈ ఈ యొక్క ప్రస్తుత అనుభవం కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి పనులు నేను చేయను. ఎందుకంటే అందరూ మా వాళ్ళే, ఇక్కడ వేరే వాళ్ళు ఎవరు లేరు, అంతా నాకు ఉండేవాళ్ళే, నా సహాయం చేసిన అందరూ కూడా. కాబట్టి ఒక మంచి దానికి శ్రీకారం చుట్టినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గూడూరులో ఉన్నటువంటి పెద్ద సమస్య అది. ఎందువల్లంటే ఇప్పుడు మా మురళీ చెప్పాడు, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంది, అది చాలా ఇష్యూ. నేను అడగడం ఒకటి, నేను మాట్లాడడం ఒకటి, మీరు కూడా ప్రెస్ ద్వారా బయటకు తీసుకొస్తే అవన్నీ క్లిప్పింగ్స్ సీఎం గారికి పోతూ ఉంటాయి. వాళ్ళు కూడా నిజంగా ఇష్యూ ఉంది అని చెప్పి దానిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకున్నటువంటి కార్యక్రమం. ఎందుకంటే బాబు గారు వచ్చినప్పుడు కూడా చేస్తానని కూడా చెప్పారు. అలాంటప్పుడు కొన్ని కొన్ని మీరు పాజిటివ్ వేలో రాస్తే అది మేము తీసుకెళ్లి సబ్మిట్ చేయగలుగుతాం, అదిగా నెగిటివ్ వేలో రాస్తే మేము సబ్మిట్ చేసినా జరగదు. కాబట్టి పని జరగాలంటే పాజిటివ్ వేలో రాస్తే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇప్పుడు మా సలాకాల బ్రిడ్జ్ ఉంది, సలాకాల బ్రిడ్జి ఆ రోజు నేనే శంకుస్థాపన చేశాను. ఈ ఐదు సంవత్సరాలు పంపలేరు బ్రిడ్జి ఐదు సంవత్సరాలు తర్వాత ఇప్పుడు ఇంకా అది పూర్తి కాదు, ఇంకా ఎనిమిది కోట్లు కావాలన్నారు. దానికి దాన్ని ఎవరు రాసినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు. అది మీరు రాస్తే నేను ఆ క్లిప్పింగ్ తీసుకుపోయి తీసుకుపోయి ఆర్అండ్బి మినిస్టర్కో బాబు గారికి ఇచ్చి ఇట్లా సార్ గూడూరు పరిస్థితి చెప్తా, మీరెవరు దాని గురించి రాసే పరిస్థితి లేదు. కాబట్టి అలాంటి ఇష్యూస్ పెద్ద ఇష్యూస్ ఇప్పుడు వాకాడు ఉంది, ఆ గేట్లు పెంచాలి, అది కూడా చెప్పాం, అది కూడా రాయాలి. దీనివల్ల ఎంత ఇబ్బంది ఉంది, రైతులు ఇబ్బంది పడుతున్నారు, అవన్నీ రాస్తే మేము తీసుకెళ్తాం. అంటే మా సైడ్ చెప్తాం, అంటే మీకు పని చేయాలంటే ఖచ్చితంగా ఇవన్నీ మీరు రాయాలని చెప్తున్నా. అలాగే ముఖ్యంగా ఏంటంటే మనం గూడూరు నీళ్ళతో కలపడం, ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. దాన్ని కూడా మీరు ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. మీరు రాస్తామంటే రెండు నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి మీరు రాస్తామంటే మీ వాళ్ళతో మాట్లాడి స్టేట్ పేపర్లో కన్నా ఆ News రాసిస్తే మేము కూడా అక్కడ గట్టిగా మాట్లాడడానికి కూడా అవకాశం ఉందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందువల్ల చెప్తున్నా అంటే అదైతే ఖచ్చితంగా కాకపోతే అందరూ కలిసి పోరాడదాం, అవుతుంది, భగవంతుని ప్రసాదం అవుతుంది. కాకపోతే మీతో పాటు కలిసి ఆ విషయం నేను కూడా మీతో కలిసి పోరాడుతాను. అధికార పార్టీ ఎమ్మెల్యేను నాకేం అవసరం లేదు, కలిసి మీతో పోరాడడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.